గోదావరి వరద వల్ల కోనసీమ లంకవాసులు తీవ్ర ఇబ్బందులు పడుతున్నారు. ఆగస్టులో కురవాల్సిన వర్షాలు జూన్, జూలైలోనే రావడంతో తీవ్రంగా నష్టపోయారు. గోదావరి వరదల్లో లంక గ్రామ ప్రజల కష్టాలపై మరిన్ని వివరాలు మా ప్రతినిధి సాయికృష్ణ అందిస్తారు.
సాధారణ రోజుల్లో కోనసీమ లంకల్లో హాయిగా ఆహ్లాదంగా సాగిపోయే జీవితాలు వరదొచ్చిందంటే మాత్రం కోనసీమ వాసులకు రెట్టింపు కష్టాలు ప్రారంభమవుతాయి. సాధారణంగా వర్షాకాలం వరదల సీజన్లో ఆగస్టు నెలలో భారీ వరదలు గోదావరికి వస్తుంటాయి. ఈ వరదలు కోనసీమ లంకలను ముంచెత్తి రోజుల తరబడి నీరు లంక గ్రామాల్లో ఉంటుంది. ఈ లంక వాసులు మాత్రం వరద నీటిలోనే పడవ ప్రయాణం సాగిస్తూ ఉంటారు. ఈసారి మాత్రం గత 2-3 తపాలుగా జూన్ జూలైలోనే భారీ వరదలు, భీకర వరదలు గోదావరి తీరాన్ని అతలాకుతలం చేస్తున్నాయి. లక్షల క్యూసెక్కుల వరద ప్రవాహాలు ధవళేశ్వరం ఆనకట్ట నుంచి దిగువకు విడుదల చేయడంతో గౌతమి, వశిష్ఠ, వైనతేయ నదీపాయలు ఉధృతంగా ప్రవహిస్తూ గోదావరి లంక గ్రామాలను ముంచెత్తుతున్న పరిస్థితి అయితే ఉంది. ఏ లంకలు చూసినా కూడా నదీ వరద నీటితో మొత్తం పూర్తిగా నిండిపోయి రాకపోకలు సాగించేందుకు ఇబ్బందికరంగా మారింది. గత వారం రోజులు పైగా కోనసీమ లంకల్లోని లోతట్టు ప్రాంతాలన్నీ కూడా ఇదే పరిస్థితి. ఇల్లులు నీట మునగటం, లక్షలు పెట్టుబడిన పెట్టిన పంటలన్నీ కూడా వరదార్పణం అవటం, రోజుల తరబడి వరద నీటిలోనే మగ్గిపోవటం మాత్రం లంకవాసులకు కష్టాలు రెట్టింపు చేస్తున్న పరిస్థితి. దశాబ్దాలుగా కోనసీమలో కాజువేలు, వంతెనలు, అట్లాగే రోడ్లు ఎత్తుగా నిర్మించాలి, కాజ్వేలు ఏర్పాటు చేయాలని దశాబ్దాలుగా డిమాండ్ ఉంది కోనసీమ వ్యాప్తంగా లోతట్టు ప్రాంతాల్లో. అయితే వారి కలలు మాత్రం నెరవేరటం లేదు. సాధారణ రోజుల్లో ఎంతో హాయిగా పచ్చదనంతో కలకలలాడే గోదావరి లంక గ్రామాలు వరద నీటిలో మాత్రం వర్షాకాలం సీజన్లో గోదావరి తీరమంతా కూడా పూర్తిగా ప్రమాదకరంగా మారిపోవటం, ఈ వరద నీటిలోనే మగ్గిపోవటం మాత్రం కోనసీమ వాసుల కష్టాలను రెట్టింపు చేస్తుందనే చెప్పవచ్చు. ఏ లంకలు ప్రధానంగా పి గన్నవరం, రాజోలు, కొత్తపేట, ముమ్మిడివరం, అమలాపురం డివిజన్లోని అన్ని లంక గ్రామాలు, తీర ప్రాంతాలన్నీ కూడా ప్రమాదకరమైన భీకర వరదలు గోదావరి ముంచెత్తటం, ఈ లంకల్లోనే రాకపోకలు సాగించటం, రోజుల తరబడి వరద నీరు మగ్గిపోవటం, అలాగే లంకల్లో ఇల్లులు చుట్టుముట్టి బయటి ప్రపంచంలోకి వచ్చేందుకు పడవలపైనే ఆశ్రయించటం కోనసీమ వాసులకు దశాబ్దాలుగా పరిపాటిగా మారింది. అయితే ఎప్పుడు అనాదిగా వీరంతా డిమాండ్ చేస్తున్న పరిస్థితి ఉంది. ఏటుగట్లను పటిష్టం చేయాలి, వాటిని ఎత్తుగా పెంచాలి, అలాగే కాజ్వేలు, వంతెనలు, రోడ్లు నిర్మించి తమ కష్టాలు తీర్చాలని వేడుకుంటున్న పరిస్థితి కోనసీమ లంకవాసుల్లో ఉంది. ఈ వరద ప్రవాహాలు ఇలాగే రోజుల తరబడి ఈ పూర్తిగా వరద ముంపులో ఉండిపోవడంతో ప్రజలకు మాత్రం ఇబ్బందులు తప్పటం లేదు. ఈ ఎన్ని రోజులైనా ఈ వరద తగ్గుతుంది, సాధారణ రాకపోకలు ఎప్పుడు ప్రారంభమవుతాయా అన్న పరిస్థితి మాత్రం కోనసీమ లంకల్లో నెలకొంది. ప్రస్తుతం జులై నెలాఖరులోనే భారీ వరద గత వారం 10 రోజులుగా పూర్తిగా ముంచేయటం, ఆగస్టు నెలలో కూడా ఇంకా భీకర వరదలు గోదావరికి వచ్చే అవకాశాలు ఉండటంతో మరికొన్ని రోజులు మాత్రం ఈ వరద కష్టాలు కోనసీమ వాసులకు తప్పే పరిస్థితి లేదు. కెమెరామెన్ రమేష్తో సాయికృష్ణ, ETV news.